Hi friends, welcome to our channel. మన మనందరికీ ఇడ్లీలు అంటేనే బోర్ కొడుతుంటుంది కదా. పిల్లల్ని ఇడ్లీలు తినండిరా బాబు అంటే మాకొద్దు ఇడ్లీలు వద్దు దోశ కావాలి అంటూ ఉంటారు.
అవునవును.
అందుకోసం నేను ఈరోజు వెరైటీగా పిల్లల కోసమని అలచందల ఇడ్లీలు తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలచందలు, ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ముందుగా నేను ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్తో ఒక తలకట్టు వరకు అలచందలు తీసుకున్నాను. మనకు అలచందలు నానబెడితే చాలా అవుతాయి కదా, అందుకని నేను ఒక చిన్న గ్లాస్ అలచందలు తీసుకున్నాను. చూడండి ఎలా తీసుకున్నాను, కరెక్ట్గా కొలత ప్రకారం తీసుకున్నాను. ఏ గ్లాస్తో తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో హాఫ్ మాత్రమే రవ్వ కావాలి. మనం మామూలుగా ఇడ్లీకి ఒకటికి రెండు రవ్వ పోస్తుంటాం కదా, దీనికి అట్లా అవసరం లేదు. అలచందల్ని నేను ఒక ఏడు గంటలు నానబెట్టుకున్నాను. పొద్దున నానబెట్టుకున్నాను, రాత్రికి మిక్సీ వేస్తాను అనమాట. అది చూడండి అలచందలు ఎంత బాగా నానాయో కదా. అలా నానిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి మనం మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఇవి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అలచందలన్నీ ట్రాన్స్ఫర్ చేసుకొని మనం మినప్పప్పు ఇడ్లీకి ఎలా గ్రైండ్ చేసుకుంటామో ఈ అలచందలకు కూడా అలాగనే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి మిక్సీ గ్రైండ్ ఎలా వేస్తున్నాను. ఆ తర్వాత పిండి అంతా ఒక మన బౌల్లో కానివ్వండి, ఒక కంటైనర్లోకి, ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తీసుకోవాలి. ఈలోగా మనం రవ్వ నానబెట్టుకొని అట్లా రవ్వని గట్టిగా పిండి మనం మిక్సీ వేసుకున్న పిండిలో వేసుకోవాలి. గట్టిగా పిండుకోవాలి, నీరు లేకుండా ఉంటే బాగుంటుంది. అలా ఇట్లా పిండినంత పైకి కిందకి రవ్వ కలిసేలాగా తిప్పుతూ చేత్తో బాగా తిప్పాలి. బాగా కలిపితేనే ఇడ్లీ బాగుంటుంది. మనం ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోవాలి. ఇలా మొత్తం రవ్వ కలిసేలాగా చేత్తో కలుపుకున్న తర్వాత దాన్ని ఒక రాత్రిపూట పెట్టుకోవాలనుకోండి, మార్నింగే తయారు చేసుకొని ఉంచుకోవాలి. నేను ఒక డబ్బాలో పెట్టుకొని పులియ పెట్టుకోవాలి. మర్నాడు మనం ఇడ్లీ పెట్టుకోవడానికి ఉప్పు వేసుకొని చూడండి మళ్ళీ గరిటెతోటి పైకి కిందికి ఉప్పు కలిసేలా చూసుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇడ్లీ ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇడ్లీ పెట్టుకున్నాం అనుకోండి, ఇడ్లీలు బాగా వస్తాయి, తీస్తానికి బాగుంటాయి. అందుకని ముందుగా నేను ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి రాస్తున్నాను. నేను ఎప్పుడైనా నెయ్యి రాస్తే ఇడ్లీలు పెడతాను. ఇడ్లీ అట్లా పెడితే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది, మనకి ఇడ్లీ ఇరిగిపోకుండా ప్లేట్ కతుక్కోకుండా బాగా వస్తాయి. అందుకని ముందుగా నేను ఇడ్లీ ప్లేట్కి నెయ్యి రాశాను. తర్వాత ఇడ్లీలు ఇట్లా పెట్టుకున్నాను. ఇడ్లీలు చూడండి ఉడికిపోతున్నాయి ఇడ్లీలు. అంతే అండి, ఇడ్లీ రెడీ. Thank you.